చూసుకున్నట్లయితే పేదలందరికీ కూడా పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తాం అంటూ మనకి మంత్రి గారు అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఇక్కడ మీరు చూడొచ్చు. ముఖ్యంగా ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందని రెవెన్యూ శాఖ మంత్రి గారు అయితే అన్నారన్నమాట. ఇక్కడ చెంచులకు చెంచులకు ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు ఎక్సైజ్ పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి ఆయన పంపిణీ చేశారు.
Leg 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 పైకి లే.
ఈ సందర్భంగా మాట్లాడుతూ రెండు పడకల గదుల ఇల్లు ఇచ్చారని గతంలో అన్నారు, కానీ పేదలకు మాత్రం ఇల్లు కట్టించలేదని చెప్పేసి విమర్శించారు.
ఇగో కోతి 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 ఇగో చూడు, కళ్ళు ఎలా కొడుతుందో ఎలా కొడుతుంది కళ్ళు మెల్లగా బాబు చూడు ఎలా ఊపుతుందో బాబు.
తాము మాత్రం పార్టీలు, మతాలు, కులాల గురించి అడగకుండా పేదలందరికీ కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఇల్లు కోసం ఎవరికీ డబ్బులు ఇవ్వద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట.
మమ్మీ తాత చూడు, తాత చూడు ఎలా కొడుతుందో పిల్లలకి.
రెండు పడకల ఇల్లు ఇస్తామని కేసీఆర్ మభ్యపెట్టారని మంత్రి జూపల్లి అయితే అన్నారు.
తాత చూడు ఎలా కొడుతుందో.
ఇందిరమ్మ ఇళ్ల కోసం ప్రజలు ఎవరికి ఒక్క రూపాయి కూడా ఎవరు ఇవ్వాల్సిన అవసరం అయితే లేదని స్పష్టం చేశారు. ముఖ్యంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు పత్రాలు అయితే పంపిణీ చేయడం అయితే జరిగిందనమాట. ఇందులో భాగంగా రాష్ట్రంలోని ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు లేని ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు అయితే మంజూరు చేస్తామని, కాకపోతే కాస్త అటు ఇటు అవుతుందని, కొంతమందికి ముందు కొంతమందికి వెనకాల అయితే ఇవ్వచ్చు, అంత మాత్రాన ఇల్లు అయితే మంజూరు చేయకపోవడం అయితే ఉండదని, ప్రతి ఒక్కరికి ఇల్లు అయితే మంజూరు చేయడం అయితే ఉంటుందని, అందువల్ల ప్రతి ఒక్కరు కూడా ఓపిక అయితే పట్టనని చెప్పేసి అన్నారన్నమాట.
చూడు ఎలా కొడుతున్నాయి కోతులు. చూడు కోతి చూడు ఎలా కొడుతుంది, పాము చూడు ఎలా ఊపుతుందో. మా అమ్మ కిందికి ఎలా ఊపుతుందో చూడు పాము
ప్రతి ఒక్కరికి కూడా ఇంటి మంజూరు పత్రాలు అయితే ఇస్తామని చెప్పారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.